ఈ టీంకి ఒకసారి అందరం చప్పట్లు కొడదామండి. గ్రేటెస్ట్ వర్కింగ్ టీం అంటే ఇదే. సైలెంట్గా పనిచేసుకుంటూ వెళ్తారు. Silent valley team, oh silent valley team అంట. సో విజిట్ చేశారు అందరూ, విజిట్ చేయాలి అంతే కదా. సో అందరం కలిసి వెళ్దాము, అక్కడ కూడా చక్కని మినీ ధ్యాన మచకరాలు కూడా నిర్వహిద్దాము అక్కడ. సో పెద్ద పెద్ద ధ్యాన మచకరాలు కాకుండా చిన్న చిన్నవి కూడా మనం చేసుకుంటూ వెళ్తే ఆ ప్రాంగణం కూడా ఇంకా ఇంకా విరాజిల్లుతుంది, ఇంకా ధ్యానమయం అవుతుంది. కాబట్టి మనందరం కలిసి సైలెంట్ వ్యాలీ కూడా వెళ్ళాలి, తప్పకుండా వెళ్ళాలి, ఖచ్చితంగా వెళ్ళాలి ధ్యానం. ఓకే, సో అందరూ ధ్యానులు సాధకులు అందరికీ welcome అక్కడ. So thank you so much my dear friends.